అరాచక పాలన సాగిస్తున్న జగన్ను సాగనంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీలో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని తొమ్మిదవ డివిజన్లో కుసుమ హరిజనవాడ ప్రాంతాల్లో పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి తనను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు అండగా నిలవాలని ఆయన ప్రజల్ని కోరారు. జగన్ కి పరిపాలనా విధానం చేతకాక రాష్ట్రాన్ని, భావితరాల భవిష్యత్తును సర్వనాశనం చేశారని మండిపడ్డారు. ప్రజా పరిపాలన అంటే భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్లాలని చెప్పారు. అలా జరగాలంటే రాష్ట్రంలో పరిశ్రమలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. హైదరాబాద్లోని మాదాపూర్లో నిర్మించిన ఆ ఒక్క బిల్డింగే లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిందని తెలిపారు. పిల్లల భవిష్యత్ బాగుండాలంటే పరిశ్రమలు రావాలని, అందుకు రాష్ట్రంలో మంచి పాలన ఉండాలన్నారు నారాయణ. వలసల నివారణకు ప్రణాళికాబద్ధంగా నారా చంద్రబాబు నాయుడు ఆలోచించి అనంతపురంలో కియా మోటార్స్ తీసుకుని రావడంతో నేడు వేలాది మంది ఉపాధి పొందుతున్నారన్నారు. కానీ జగన్ పాలనలో వ్యాపారవేత్తలు భయపడుతున్నారని అన్నారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో నెల్లూరు నగరాన్ని ఎంతో అభివృద్ధి చేశామన్నారు. కానీ టీడీపీ ప్రభుత్వం చేపట్టిన పనులన్నింటినీ వైసీపీ పాలకులు ఆపేసి ఇబ్బందులు పెట్టారని తెలిపారు. టీడీపీ హయాంలో జగన్ పాలనలో ఏం జరిగిందో ప్రజలందరికీ తెలుసునని తెలిపారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించి రాష్ట్రంలో సుపరిపాలన అమలయ్యేందుకు అంతా సహకరించాలన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అభివృద్ధి, సంక్షేమం అంటే ఏమిటో చూపిస్తామని నారాయణ హామీ ఇచ్చారు.